శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనిషి మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే శరీరం నిశ్చలంగా ప్రశాంతంగా కొన్ని గంటల సేపు కానీ, కుదరకపోతే కనీసం అర్ధగంట సమయం కానీ ఉదయం సాయంకాలం ధ్యానం అంటే వీపు చక్కగా ఉంచుకొని కళ్ళు మూసుకొని మనసులో ఎలాంటి కోరికలు రాకుండా, ఆలోచనలు రాకుండా, వచ్చే ఆలోచనలని వెంబడించకుండా, ఆలోచనలతో పాటు ప్రశాంతంగా గాలిని లోతుగా తీసుకుంటూ ఆ శ్వాసని గమనిస్తూ ఏదైనా ఒక మంత్ర సాధనని మనసులో మన.